Hi friends, hi, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మరి నేను బాగున్నాను. Welcome to Mani vlogs. Friends, నేను ఈ వీడియో ఎందుకు చేశానంటే మీకు అందరికీ డ్వాక్రా రుణాల మాఫీలు అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు వేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ విషయం అందరికీ తెలియజేయాలని ఈ వీడియో నేను చేస్తున్నాను. అలాగే ఈ అమౌంట్ డ్వాక్రా మహిళా రుణాలు అమౌంట్ అకౌంట్లో పడుతుందా లేదా అనేది విషయం తెలియ ఎలా తెలుసుకోవాలనేది మీ ఫోన్లోనే చెక్ చేసుకోవాలి చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. మీరు గూగుల్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్. మీ ఫోన్లోని గూగుల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎస్హెచ్జి అండ్ ఏంటి and and space member details అని టైప్ చేయండి ఫ్రెండ్స్. టైప్ చేసిన తర్వాత సెర్చ్ కొట్టండి. సెర్చ్ కొట్టిన తర్వాత లింకులు చూపెడుతుంది ఫ్రెండ్స్. ఆ లింకులో first link block wise S H G and member details N R L M అనే వస్తుంది ఫ్రెండ్స్. ఆ లింక్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఒక సైట్ ఓపెన్ అవుతుంది సార్ ఫ్రెండ్స్. ఆ సైట్ పేరు N R L M data for I P P E అనే సైట్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఆ సైట్లోన స్టేటు, డిస్టిక్, బ్లాకు, బ్లాక్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మండలం ఫ్రెండ్స్. బ్లాకు, గ్రామ పంచాయతీ, విలేజు ఉంటుంది ఫ్రెండ్స్. అందులోని స్టేట్ మీ ఏ స్టేట్ అయితే ఆ స్టేటు సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టేటు ఆంధ్రప్రదేశ్ కదా, మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత డిస్టిక్ ఉంది విశాఖపట్నం, మరి మాదైతే మీరుది మీరు ఏ ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బ్లాక్ మాది నర్సీపట్నం, మీది ఏ స్టేట్ అయితే ఆ స్టేట్, సారీ ఫ్రెండ్స్, మీది ఏ మండలం అయితే ఆ మండలం టైప్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత గ్రామ పంచాయతీ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. గ్రామ పంచాయతీ మాది అమలాపురం, మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత విలేజ్, విలేజ్ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత సబ్మిట్ కొట్టండి ఫ్రెండ్స్. సబ్మిట్ కొట్టిన తర్వాత ఈ మహిళా రుణాలు ఎవరెవరికైతే వస్తున్నాయో, ఎవరైతే లిస్టులో పేర్లు ఉన్నాయో వాళ్ళ పేర్లు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. మీ విలేజ్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయో వాళ్ళ పేర్లు అన్నీ వస్తాయి.
ఆ పేరులోని మీ పేరు ఉందో లేదో చూసుకోండి ఫ్రెండ్స్. ఇది మహిళలు మహిళలు మీ ఇంట్లో అయితే అమ్మ అయితే అమ్మవారు అవ్వచ్చు, లేదంటే అక్కవారు అయితే అక్కవారు అవ్వచ్చు. ఎవరైనా డ్వాక్రా రుణమాఫీ ఎవరికైతే రావాలని అనుకుంటున్నారో వాళ్ళ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి మహిళలు కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు ఈ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలో చూ చెప్పాను నేను. తర్వాత అక్కడ చాలా పేర్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ పేర్లో మీ పేరు రాకపోతే సెర్చ్లోకి వెళ్ళి ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఆధార్ కార్డులో ఎలాగైతే ఉందో అదే పేరు ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఎంటర్ చేస్తే అక్కడ సెర్చ్లో చూపెడుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ సెర్చ్లో కూడా రాకపోతే అప్పుడు మీరు మళ్ళీ కొత్తగా అప్లికేషన్ పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ పెట్టుకున్న వాళ్ళంతే మళ్ళీ రీసబ్మిట్ చేయవలసి వస్తుంది ఫ్రెండ్స్. అలాగే మీరు ఈ వీడియో హెల్ప్ఫుల్గా ఉందనుకుంటే, ఈ వీడియో కరెక్ట్ అనుకుంటే మీరు మీ నుంచి ఏమి ఆశించేది లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్, చాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ నెక్స్ట్ చేసే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది ఫ్రెండ్స్. అలా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న గంట బిల్లని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసుకుని దాన్ని సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్స్ వస్తుంది ఫ్రెండ్స్ నేను వీడియో చేసిన తర్వాత. మీ నుంచి ఇంకొకటి ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆ లైక్ వల్ల మీరు నా వీడియో ఎంత ఎంతమంది వరకు షేర్ షేర్ అయింది అనేది నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. దాని ద్వారా నాకు హెల్ప్ఫుల్గా హెల్ప్ చేసినట్టు హెల్ప్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వీడియో వల్ల, ఈ వీడియో చేసిన వల్ల. ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో. అందువల్ల ఏంటంటే నేను క్లారిటీగా మాట్లాడలేకపోతున్నాను, వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. అలాగే వీడియో కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కొద్దిగా వచ్చి రానట్టుగా ఉంటుంది. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీ ఇంటి పక్కల ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నేను మీరు చేసేటువంటి లైక్ లైక్ వల్ల లైక్ వల్ల నేను ఇంకా మంచి మంచి గవర్నమెంట్ పథకాలు, గవర్నమెంట్ జాబ్స్ ఇలాంటివి ఏమైనా కొత్త కొత్తవి వస్తే అవి వీడియో చేసి మీకు అందరికీ తెలియజేయాలని నా కోరిక ఫ్రెండ్స్. ఇలాగ అన్నీ చేయాలని, అన్ని వీడియోలు చేసి పెట్టాలని అనుకుంటున్నాను. అలా చేయాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి చాలు ఫ్రెండ్స్. అదే నాకు మీరు మీ నుంచి ఆశించే ఒక లైక్ ఫ్రెండ్స్, అంతే, నాకేం అవసరం లేదు ఫ్రెండ్స్ మీ తరపు నుంచి. తర్వాత ఏంటి నెక్స్ట్. హాయ్ ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని మీరు ఇంకా మీకు అర్థం కాకపోతే పూర్తిగా మీరు చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. పూర్తిగా నేను చెక్ చేసి నేను ఓపెన్ చేసి ఫోటో తీసి మొత్తం ఫోటోలు నేను నాకు నాకు నచ్చిన విధంగా నేను వీడియో డిజైన్ చేసి పెట్టాను. మరి మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను, అర్థమవుతుంది మ్యాక్సిమం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కొద్దిగా ఊపు పట్టి చూడండి. ఇప్పుడు డిస్ ఇక్కడ చూపెడుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు బ్లాక్ బ్లాక్ క్లిక్ చేస్తే లాస్ట్ సబ్మిట్ అంతే. ఇది నాకు విషయము నిన్నే తెలిసింది ఫ్రెండ్స్. ఈ ఈ రోజు నుంచి నీకు ఇది అమల్లో వస్తుంది. ఒకవేళ చెక్ చేసుకున్న తర్వాత పేరు మాత్రం లేకపోతే మరి మీరు కంపల్సరీ అప్లికేషన్ పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ విషయం తెలియజేయాలని నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఫ్రెండ్స్. అలాగే మీరు మీకు తెలియకపోతే ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నది నా ఫోటో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది ఫ్రెండ్స్. ఆ ఫోటో మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయిన రెడ్ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. రెడ్ కలర్ పేర్లు వస్తాయి ఫ్రెండ్స్. అందులో క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్, అంతే, సబ్స్క్రైబ్ అయిపోద్ది చాలు. Okay friends, thank you, thank you so much. చూసి ఎంజాయ్ చేసాను ఫ్రెండ్స్ వీడియో.